హాయ్ అండి అందరికీ. నేను వీడియోస్ ఓన్లీ Rishi డెవలప్మెంట్ ఎలా ఉంది అని మాత్రమే చేయాలనుకున్నాను. బట్ చాలామంది Rishi చేసే యాక్టివిటీస్ అవన్నీ కూడా చూసి మీ బాబు నార్మల్గానే ఉన్నాడు, మీ బాబుకి ఎటువంటి ఆటిజమ్స్ ఏమి సిమ్టమ్స్ లేవు అని అన్నారు. సో అందుకోసమే ఈ వీడియో నేను చేస్తున్నాను. Rishi యొక్క బర్త్ గురించి కానీ, డెలివరీ టైంలో ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చినాయి, అసలు Rishi డెలివరీ ఎలా జరిగింది అనేది నేను అసలు షేర్ చేయకూడదు అనుకున్నాను. బట్ కొంతమంది మీ బాబుకి ఎటువంటి ఆటిజం సిమ్టమ్స్ ఏమీ లేవు, బాగానే ఉన్నాడు అని చెప్తున్నారు. సో అందుకోసమే ఈ వీడియో నేను చేయడం జరిగింది. హాయ్ అండి అందరికీ, బాగున్నారు అందరూ? మేము చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇప్పటివరకు ఛానల్ని చూసి సబ్స్క్రైబ్ చేసిన మీ అందరికీ కూడా చాలా చాలా thanks. And మరొక వీడియోతో మేము ముందుకు వచ్చేసాను. అదేంటంటే ఈ వీడియోలో Rishiకి అసలు ఆటిజం ఎందుకు వచ్చింది, Rishiకి ఆటిజం మేము చేసిన మిస్టేక్స్ వల్ల వచ్చిందా, సో మేమేమి మిస్టేక్స్ చేసాము, అలాగే నా ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్ ప్రతిదీ కూడా ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. అండ్ ఫస్ట్గా Rishi బర్త్ డేట్ వచ్చేసి 2018 డిసెంబర్, కానీ డెలివరీ డేట్ వచ్చేసి ఏంటంటే 2019 జనవరి. సో Rishiని 8 మంత్స్ కంప్లీట్ అవ్వగానే C-సెక్షన్ చేసి డెలివరీ చేశారు. ఎందుకు అంటే Rishiకి 8th మంత్లో ఉమ్మనీరు ఎక్కువైపోయి లోపల బాబు ఉమ్మనీరు తాగేశాడు ప్రెగ్నెన్సీ టైంలో. ఆ ఉమ్మనీరు తాగేయడం వల్ల బాబు స్టమక్ అండ్ నెక్ దగ్గర ఉబ్బిపోయి ఉన్నాడు. అండ్ 8th month complete అయ్యాక స్కానింగ్ తీశారు. స్కానింగ్ తీసినప్పుడు చెప్పారనమాట, ఇలా ఉమ్మనీరు ఎక్కువైపోయింది, బాబు తాగేసి ఉన్నాడు, సో అది డేంజరు, బాబు ప్రాణాలకి డేంజరు, సో వెంటనే సిజరింగ్ చేసి బాబుని తీసేయాలి బయటికి అన్నారు. అప్పటికి జస్ట్ 8 మంత్ మాత్రమే కంప్లీట్ అయింది. సో C-సెక్షన్ చేసి బాబుని డెలివరీ చేస్తామని చెప్పారు. డెలివరీ అయితే చేస్తాం, కానీ బాబు బ్రతుకుతాడో లేదో అనేది మాత్రం మేము చెప్పలేము. ఎందుకంటే మంత్స్ కంప్లీట్ అవ్వకుండానే తీసేస్తున్నాం. అందులో ఉమ్మనీరు కూడా తాగేస్తున్నాడు, బాగా ఉమ్మనీరు తాగి బాబు ఉబ్బిపోయి ఉన్నాడు. సో బాబు ప్రాణాలకైతే మేము చెప్పలేము బాబు బ్రతుకుతాడో లేదో అని మాతో సైన్ చేయించుకున్నారనమాట. మేము ఓకే తీయండి అని చెప్పాము. ఫస్ట్ అయితే C-సెక్షన్ చేసి డెలివరీ చేసి బాబుని తీసిన తర్వాత, తీసిన వెంటనే కనుక బాబు ఏడిస్తే ఏ ప్రాబ్లం ఉండదు, ఒకవేళ ఏడవలేదంటే కానీ చాలా ప్రాబ్లం అది అన్నారు. ఓకే అన్నాము మేము, అన్నిటికీ ఓకే అని డెలివరీకి వెళ్ళాము. C-సెక్షన్ చేసి బాబుని తీశారు. సో తీసిన తర్వాత, తీసిన వెంటనే బాబు గట్టిగా ఏడ్చాడు అనమాట. గాడ్ గ్రేస్ అండి ఇదైతే, దేవుని మీద చాలా నమ్మకంతో మేమైతే బాబుని తీయమని చెప్పాము. తీసిన తర్వాత బాబు ఏడ్చాడు. సో ఎటువంటి ప్రాబ్లం అనేది బాబుకి రాలేదనమాట. సో నార్మల్గానే ఉన్నాడు. సో కొంచెం అబ్జర్వేషన్లో ఉంచారు బాబుని అయితే.
అండ్ ఇంకొకటి ఏంటంటే డెలివరీ అయిన తర్వాత బాబుకి బ్రెస్ట్ ఫీడింగ్ ఇవ్వలేదు. ఎందుకు అంటే 8th month మాత్రమే కంప్లీట్ అయింది కదా, అప్పటికి అంటే బ్రెస్ట్ మిల్క్ అనేది రాలేదనమాట. సో అప్పటి డెలివరీ తర్వాత బాబుకి ఒక 1 డే పౌడర్ మిల్కే ఇచ్చారనమాట. 1 డే తర్వాత బ్రెస్ట్ ఫీడింగ్ అనేది స్టార్ట్ చేశాను నేను. ఇప్పటి వరకు బాబు డెలివరీ ఎలా అయింది, సో ఎటువంటి కాంప్లికేషన్స్ వచ్చినాయని చెప్పాను. అండ్ అలాగే నా ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్ కూడా చెప్తున్నాను. ఏమైందంటే నాకు ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఎటువంటి ప్రాబ్లమ్స్ రాలేదు. సెకండ్ ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి నాకు థైరాయిడ్ ప్రాబ్లం వచ్చింది. సో నేను సెకండ్ ప్రెగ్నెన్సీ మొత్తం థైరాయిడ్ టాబ్లెట్స్ యూస్ చేశాను. అండ్ అలాగే ఉమ్మనీరు కూడా నాకు బాగా ఎక్కువ వచ్చేసింది. సో ఇవి నా ప్రెగ్నెన్సీ కాంప్లికేషన్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఇప్పటి వరకు బాబు బర్త్ అండ్ డెలివరీ గురించి చెప్పాను, ప్రెగ్నెన్సీ గురించి చెప్పాను. నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే బాబుకి అసలు ఆటిజం ఎందుకు వచ్చింది, మేము ఏం మిస్టేక్స్ చేసాం అనేది ఇప్పుడు చెప్పబోతున్నాను. సో ఫస్ట్గా మేము చేసిన మిస్టేక్ ఏంటంటే బాబుకి ఫోన్ ఇచ్చామండి. బాగా ఫోన్ అడిక్టెడ్ అనమాట బాబుకి. సో చిన్నప్పటి నుంచే ఫోన్ ఇచ్చేసేవాళ్ళము. సో మీరు నమ్ముతారో లేదో బాబు ఒక 6 ట్యాప్స్ పగలగొట్టుంటాడు. సో అంతగా ఫోన్ అడిక్ట్ అనమాట బాబుకి. మాకు తెలీదు ఫోన్స్ వల్ల స్క్రీన్ టైం ఇలా ఇవ్వడం వల్ల ఇలా కొన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి, పిల్లల్లో డెవలప్మెంట్స్ డిలే అవుతాయని తెలియదు, ప్రాబ్లమ్స్ వస్తాయి, డెవలప్మెంట్ డిలే ఉంటుంది అనేది తెలియదు. సో అలా తెలుసుంటే కానీ ఇచ్చేదాన్ని కాదు. సో పిల్లలు రైమ్స్ నేర్చుకుంటారు, ఏదో నేర్చుకుంటారు అన్న థాటే ఉండేది, కానీ స్క్రీన్ టైం వల్ల ఇలా అవుతుంది అనేది తెలియలేదు. ఎవరు కూడా చెప్పిన వారు లేరనమాట. సో దానివల్ల చాలా ఎఫెక్ట్ అయిపోయింది బాబుకి. ఎందుకంటే కంటిన్యూగా మార్నింగ్ నుంచి పడుకునే వరకు ఫోన్ చూస్తూనే ఉండేవాడు. ఏదో కొంత టైం మాత్రమే ఆడుకునేవాడు, కానీ ఎక్కువ ఫోన్స్తో ఉండేవాళ్ళు, ఫోన్ చూస్తూనే ఉండేవాళ్ళు. ఫుడ్ తింటున్నా ఫోన్ చూస్తారు, వాటర్ తాగుతున్నా ఫోన్ చూస్తారు. సో ఏం చేస్తున్నప్పటికీ ఫోన్ చూస్తూనే ఉంటారనమాట. సో అదొక పెద్ద మిస్టేక్ అనమాట నేను చేసింది అయితే. ఎందుకంటే నాకు తెలియక చేశాను, తెలుసుంటే మాత్రము ఎవరం చేయం కదా. సో అలా ఫోన్ చూస్తా చూస్తా బాగా ఫోన్కి అడిక్ట్ అయ్యాడు. సో అదొక చాలా పెద్ద మిస్టేక్. ఒకవేళ మీరు ఎవరైనా ఇంకా తెలియక ఫోన్స్ చిన్న పిల్లలకి ఇస్తున్నారంటే చాలా కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే పిల్లలు ఏదో నేర్చుకుంటున్నారని ఇస్తున్నాము, ఏదో రైమ్స్ చూస్తారు, ఏదో నేర్చుకుంటారని ఇస్తున్నాము, కానీ ఎంత కోల్పోతున్నారు అనేది మనకు తెలియట్లేదు. ఇంకా అవన్నీ ఇయర్స్ తర్వాత బయటపడుతున్నాయి, అప్పటికప్పుడు బయటపడేవి కావు. కొన్ని నెలలు, కొన్ని సంవత్సరాలు గడిచిన తర్వాత అవి పిల్లల మీద ఏ విధంగా ఎఫెక్ట్ చూపిస్తున్నాయి అనేది కనిపిస్తున్నాయి. సో దయచేసి ఎవరు కూడా మీ పిల్లలకి ఫోన్కి అడిక్ట్ చేయకండి.
బై మిస్టేక్ ఇస్తున్నా కానీ కంట్రోల్ చేయండి వాళ్ళని. అలాగే ఫోన్స్ విషయంలో నేను ఫోన్ ఇవ్వడానికి రీజన్ ఏంటంటే, అందరూ అందరి పిల్లలకి ఇస్తున్నారు కదా, నేను కూడా ఇద్దాము, నేను కూడా పిల్లలు ఏదో నేర్చుకుంటారని అందరినీ చూసి నేను కూడా ఇచ్చాను. సో మీరు కూడా ఒకవేళ వాళ్ళు ఇస్తున్నారు, అందరు ఇస్తున్నారు పిల్లలకి ఫోన్లు, మనం కూడా ఇద్దాం పిల్లలకి చూసుకుంటారు అని మాత్రం మిస్టేక్ మాత్రం చేయకండి, దయచేసి చెప్తున్నాను. సో ఫోన్స్ వల్ల చాలా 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 ఎఫెక్ట్స్ ఉంటున్నాయి. సో పిల్లల మీద ఎన్నో ఆశలతో ఉండుంటాం కదా మనము. సో ఇలాంటి చిన్న చిన్న మిస్టేక్స్ని మనం కవర్ చేసుకోకపోతే వాళ్ళ లైఫ్కే చాలా దెబ్బ కొడుతుంది. ఎందుకంటే మా బాబుని ఇప్పటికీ చూసి నేను ఎంతో బాధపడతాను. ఎందుకంటే మా బాబు స్టేజ్లో ఉన్న పిల్లలందరూ కూడా ఈ టైంకి స్కూల్కి వెళ్తూ చక్కగా స్కూల్లో ఎన్విరాన్మెంట్ని ఎంజాయ్ చేస్తూ అందరితో కలుస్తూ సో వాళ్ళకి కావాల్సింది అడుగుతూ ఇలా ఉంటారు కదా. సో ఇవన్నీ బాబు మిస్ అవుతున్నాడు, నేనేమన్నా మిస్టేక్ చేశానా అని చాలా బాధపడతాను. సో ఎవరైనా ఫోన్స్ ఇంకా ఇస్తూ ఉంటే కొంచెం కేర్ తీసుకోండి. అండ్ అలాగే మేము చేసిన ఇంకొక మిస్టేక్ ఏంటంటే, సో బాబులో స్పీచ్ అనేది రానప్పుడు మేము అంటే త్వరగా మేము బాబుని ఎర్లీగా అసెస్మెంట్కి తీసుకెళ్ళి ఉంటే బాగుండేది. సో చాలా పెద్ద మిస్టేక్ అదైతే, ఏమీ లేదు అనుకున్నాం కానీ సో అది ఇంత పెద్ద మిస్టేక్ అవుతుంది అనుకోలేదు. రైమ్స్ పాడుతున్నాడు కదా ఇవి కూడా వస్తాయిలే అన్నట్లు ఆగిపోయాము. సో ఇది చాలా పెద్ద మిస్టేక్. పిల్లల్లో ఏదైనా డెవలప్మెంట్ డిలే కనిపిస్తుంది అంటే వెంటనే మీరు డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళండి, డాక్టర్ సజెషన్ తీసుకోండి. సో లేట్ చేయొద్దు. లేట్ చేయడం వల్ల మనకి ఇంకా కష్టం అనేది ఎక్కువ అవుతుంది కానీ తగ్గదు. ఎందుకంటే ఒక మొక్క చిన్నగా ఉన్నప్పుడు దాన్ని ఎటు అంటే అటు స్ట్రెచబుల్గా వంచేయచ్చు, కొంచెం పెద్ద అయిన తర్వాత దాన్ని వంచాలంటే చాలా కష్టం కదా. అలాగే పిల్లల బ్రెయిన్ చిన్నప్పుడే మనము ఏది నేర్పిస్తే అది ఈజీగా నేర్చుకోగలరు, కొంచెం పెద్ద అయితే మాత్రం చాలా కష్టం అండి. సో ప్లీజ్ దయచేసి ఎటువంటి డెవలప్మెంట్ డిలేస్ కనిపిస్తున్నా మీరు డాక్టర్ని అప్రోచ్ అవ్వండి. సో డాక్టర్ సజెషన్ అనేది తీసుకోండి. మేము చేసిన మిస్టేక్స్లో ఇదొకటి అనమాట. సో డిలే కనిపించినప్పుడు లేట్ చేసాము, 5 ఇయర్స్కి వస్తాయి అని చెప్పి పెద్దవాళ్ళు అన్నప్పుడు 5 ఇయర్స్ వరకు కూడా వెయిట్ చేసే ఉన్నాము. సో ఈ 5 ఇయర్స్ కూడా ఆగకుండా బాబుకి ఎప్పుడైతే డిలే కనిపిస్తుందో అప్పటి నుంచే మేము ట్రీట్ చేస్తూ ఉంటే చాలా బాగుండేది ఈ పాటికి. సో ఇదొక మిస్టేక్ అండి మేము చేసింది. అండ్ ఇంకోటి ఏంటంటే, మా బాబు అప్పుడప్పుడు నైట్స్ పడుకునేవాడు కాదు. పడుకోకుండా లెగ్స్ వచ్చి మిడ్ నైట్ వరకు, ఎర్లీ మార్నింగ్ వరకు కూడా అలాగే ఉండేవాడు, ఆడుకునేవాడు. ఏదో ఒక టాయ్స్ తీసుకొని అలా కూర్చుంటూ ఆడుకునేవాడు. మేమేమనుకునేవాళ్ళం అంటే జస్ట్ నార్మల్గా ఉంటున్నాడేమోలే, డే టైం పడుకున్నాడుగా అందుకే నైట్ పడుకోవట్లేదులే అనుకునేవాళ్ళము. సో ఇలాంటి కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నప్పుడు వాటిని అబ్జర్వ్ చేసుకుంటూ మనము మనకి మనమే ఊహించుకోకుండా డాక్టర్ సజెషన్ తీసుకుంటే చాలా బెటరు.
అండ్ ఇది ఒక మిస్టేక్ అనమాట. ఎందుకంటే బాబు అంత చిన్న పిల్లలు నైట్ టైం అలా ఉంటున్నప్పుడు మేము డాక్టర్ని అడిగి ఉండాల్సింది. డే టైం పడుకుంటున్నారులే అన్నట్లుగా ఆగిపోయాము. సో ఇది కూడా మేము చేసిన మిస్టేక్ అనమాట. అండ్ అలాగే ఫోన్లో రైమ్స్ చూస్తూ ఆ రైమ్స్లో ఏదైతే చేస్తున్నారో, కార్టూన్స్లో ఏదైతే చూస్తాడో అదే పిల్లలు వాళ్ళ రియల్ లైఫ్లో పదే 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 చేస్తూ ఉంటే కనుక అబ్జర్వ్ చేసుకోండి. సో అలా చేయొద్దు. మా బాబు కూడా అంతే, అలా ఫోన్స్లో చూసి అవే జంప్ చేయడము, అవే పాడుకోవటము ఇలానే ఉండేవాడు చిన్నప్పుడు. సో అలా కనుక ఒకవేళ పిల్లలు ఉండుంటే ఒకసారి చెక్ చేసుకోండి, అబ్జర్వ్ చేసుకోండి. అండ్ మా బాబు అయితే ఇప్పటికీ అలా రైమ్స్ పాడుతూనే ఉంటాడు. సో దాన్ని కూడా స్టాప్ చేయడానికి చూస్తున్నాం మేము. సో ఇవండి మేము చేసిన మిస్టేక్స్. ఇలా కొన్ని కొన్ని మిస్టేక్స్ అనేది మేము చేసి ఉన్నాము. సో ఈ మిస్టేక్స్ అనేది ఇప్పుడు సరి చేసుకుంటున్నాము. అప్పుడే సరి చేసుకుని ఉంటే ఇంకా కొంచెం బెటర్ రిజల్ట్ అనేది రిషికి వచ్చి ఉండేవి. అండ్ అలాగే కొంతమంది ఆటిజం ఎందుకు వస్తుంది అని అడుగుతున్నారు. సో ఆటిజం దీనివల్లే వస్తుందని పర్టిక్యులర్గా ఏమీ లేదండి. అసలు కాజ్ అనేది తెలియదు, ఎందుకు వస్తుందో, దీనివల్లే వస్తుందా అనేది ఏమీ లేదు. బట్ మీ పిల్లల్లో ఏమన్నా డెవలప్మెంట్ డిలేస్ అనేది కనుక మీకు కనిపిస్తూ ఉంటే వాటిని మాత్రం మీరు నెగ్లెక్ట్ చేయకండి. అండ్ అలాగే మనము చిన్నప్పటి నుంచే పిల్లల్ని ABCD రైమ్స్కి అలవాటు చేయకుండా పేరెంట్స్కి మాట్లాడడానికి, వాళ్ళకి కావాల్సినవి అడగడానికి ఇలా వాళ్ళకి ట్రైన్ చేయడం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఎందుకంటే సెల్ఫ్ ఇండివిజువల్గా ఉండడం అనేది నేర్పించడం అనేది చాలా ఇంపార్టెంట్. నేనేమనుకుంటాను అంటే మా బాబు విషయంలో, సో ఒక 1 మంత్ ముందే బాబుని డెలివరీ చేశారు కాబట్టి కొంచెం ఆ డెవలప్మెంట్ ఏమైనా తగ్గిందేమో అని బాధపడుతూ ఉంటాను ఇప్పటికి కూడా. ఒకవేళ కంప్లీట్గా ఫుల్ మంత్స్ కూడా కంప్లీట్ అయిన తర్వాత బాబు డెలివరీ అయి ఉంటే బాగుండేదేమో, కొంచెం ఆ గ్యాప్ కూడా లేకుండా ఉంటే చక్కగా బాబు మంచిగా అయ్యేవాడేమో. సో అటువంటి దానివల్ల ఏమన్నా ప్రాబ్లం ఏమో అని అనుకుంటాను. అండ్ అలాగే సో మేము చేసిన మిస్టేక్స్ కూడా ఉన్నాయి. సో దీనివల్ల అని చెప్పలేము, బట్ ప్రతి ఒక్క కిడ్ని కూడా చాలా కేర్ తీసుకోండి. సో ఇప్పటికీ చాలా చూస్తూనే ఉన్నారు, ఆటిజం కిడ్స్ చాలా పెరిగిపోతున్నారు స్క్రీన్ టైమింగ్స్ ఇలాంటి వాటి వల్ల. సో కేర్ తీసుకోండి. అండ్ ఒకవేళ ఎటువంటి డిలేస్ అన్నా ఉంటే వాటి నుంచి పిల్లల్ని రికవరీ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఇటువంటి మిస్టేక్స్ అన్నింటినీ కూడా అవాయిడ్ చేయడానికి ట్రై చేయండి. సో ఇదండి వీడియో, నా యొక్క మిస్టేక్స్ అండ్ బాబు డెలివరీ గురించి అండ్ ఆటిజం ఎందుకు వస్తుంది అండ్ నేనేమనుకుంటున్నాను అనేది మీతో ఈ వీడియోలో షేర్ చేసుకున్నాను. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.